సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణం స్వాస్తిక్ హోటల్లో జహీరాబాద్ పట్టణానికి చెందిన డాక్టర్ మానస ఆదివారం రోజున ఉదయం 11 నుంచి మధ్యాహ్నం 1 వరకు మనషికంగా లోపలున్న పిల్లల కోసం మొదటి సరిగా అవగాహన సమావేశం నిర్వహించారు. మన జహీరాబాద్ పట్టణంలో మొట్టమొదటిసారిగా ప్రత్యేక అవసరాలున్న పిల్లల కోసం ప్రసంగ సమస్య లక్షణాలు అయిన అటిజం, ప్రవర్తన సమస్యలు, మనషిక ఆరోగ్యం, కంటి సంబంధమైన భాషా సమస్యలు, హైపర్ యాక్టివ్, అదేవిధంగా పిల్ల మెదడు అభివృద్ధి ఆలస్యం కావడానికి కారణాలు పిల్లల్లో వివిధ రకాల ఆరోగ్య సమస్యలకు దారితీస్తాయి. కాబట్టి తల్లిదండ్రులకు చాలా రకాల మానసిక సమస్యల కోసం చాలా మంది థెరపిస్టులు అవగాహన కల్పించారు. సమస్యలు ఉంటే పిల్లల పేర్లను నమోదు చేసుకుంటే ప్రత్యేక థెరపిస్టుల ద్వారా ట్రీట్మెంట్ ఇప్పిస్తామని మనసా తెలియజేశారు. ఈ సమావేశంలో అధ్యాపకులు మారుతిరావు, రచయిత పెద్దగొల్ల నారాయణ, విజయకుమార్, నంద, మనసా, వంశీకృష్ణ, శివశేఖర్, శ్రీనివాస్, రాజమౌళి, కృష్ణ, థెరపిస్టులు శ్రావణి, కుశల, సుభాష్, పిల్లల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ये मेरी बेटी, इसकी तरफ से मैं हर वो चीज सीख ली अभी। She is a best daughter. जैसा डॉक्टर्स क्या बोलते हैं, जब ये पैदा हुई, डॉक्टर्स बोले कि महा 3 महीने से ज्यादा ये बच्ची जीती नहीं बोले, पर ये 12 साल की है अभी, 12 साल की। मैं बहुत हैप्पी हूँ इसके तरफ से। इसके तरफ से बहुत कुछ सीख ली मैं और बहुत कुछ नॉलेज भी है। दूसरे पेरेंट्स को मैं अवेयरनेस लेती हूँ हैदराबाद में और अभी तो फर्स्ट टाइम है जहीराबाद में। इसकी तरफ से मैं कुछ भी करना है तो इसकी तरफ से करती हूँ। Say hi, hi बोलो सबको। Say hi, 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 hi. अभी ये प्रोग्राम అవేర్నెస్ ప్రోగ్రామ్ है। అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటారు దీనికి. ఎందుకంటే చాలా మందికి నాలెడ్జ్ లేదు దీని గురించి. ఆటిస్టిక్ పిల్లలు, డౌన్స్ అయినా కానీ, హైపర్ యాక్టివ్ చైల్డ్ కానీ ఎవరైనా ఉంటారు కదా, తొందరగా వాళ్ళు ఐడెంటిఫై చేయలేరు. చాలా పేరెంట్స్ అట్లా, చాలా మంది పేరెంట్స్ నేను కాల్ చేశాను కానీ ఎవరు మాక్సిమం ఎవరు రాలేరు. కానీ ఉన్న పేరెంట్స్ తోటి నేను క్యాచ్అప్ చేసుకుందామని చెప్పి ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను. యాక్చువల్గా నేనైతే చాలా హ్యాపీ ఉన్నాను. కొంచెమైనా కొంచెం మన జహీరాబాద్ లో అవేర్నెస్ ఉంది అని చెప్పి అనుకుంటున్నాను. కానీ ఓకే, ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ప్రోగ్రామ్స్ మనం క్యాచ్అప్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు ఫస్ట్ మీరు మీ బేబీ గురించి అండర్స్టాండ్ చేసుకోండి. ఏంటి మా బేబీ ప్రాబ్లం ఏంటి? ఇది బై బర్త్ రాదు. కొందరికి డౌన్స్ అంటే బై బర్త్, ఆటిస్టిక్ అంటే బై బర్త్ కాదు, పుట్టి, I mean delivery తర్వాతనే ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చాయి. అది మనం రికగ్నైజ్ చేసుకొని వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఏముంది, ఏం సొల్యూషన్ చేయాలి, థెరపిస్ట్ ఇవ్వాలా, టాబ్లెట్స్ ఇవ్వాలా, ఏం కావాలని చెప్పి మనము నలుగురు డాక్టర్స్ దగ్గర వెళ్ళేసి వస్తాం. కాకుండా మనం ఏంటి, మన పిల్లలకి ఫస్ట్ అటెన్షన్ ఇవ్వాలి. మన పిల్లలు ఏంటి, ఏం చేస్తున్నారు అని చెప్పి మనం ఫోకస్ చేసుకోవాలి వాళ్ళకి. ఇట్లాంటి పిల్లలు ఏం చేస్తారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు యాక్సెప్ట్ చేసుకోవాలి మీ పిల్లలని. వీళ్ళు ఏంటి, మన పిల్లలేనా, ఎందుకు ఇలా ఉంటున్నారు అని చెప్పి మనం వాళ్ళు పొజిషన్ ఏంటని చెప్పి మనం యాక్సెప్ట్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఆ ట్రీట్మెంట్ కాకుండా మీరు మీ పనులలో బిజీ ఉండి మీ పిల్లలకి లాస్ చేసుకుంటే అది మీకు కూడా లాసే అది. యాక్చువల్లీ నేనేంటంటే మా పాప గురించి బాగా సఫర్ అయ్యి ఇక్కడ వరకు వచ్చానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఫాదర్ అయినా కానీ, మా మదర్ అయినా కానీ, మా హస్బెండ్ అయినా కానీ నాకు చాలా support. Wife and husband first support ఉంటేనే మనం పిల్లలకి ఏదైనా నేర్చుకునేది. ఇప్పుడు మా ఫాదర్ చాలా సపోర్టివ్, మా మదర్ కూడా చాలా స్ట్రగుల్ పడ్డారు మా పెద్ద పాప గురించి. నాకు ముగ్గురు పిల్లలండి. పెద్ద పాప డౌన్స్ అంటే ఇద్దరు పిల్లలు నార్మల్ కిడ్స్, ఒకడేమో 6 ఇయర్స్, చిన్న పాప 2.5 ఇయర్స్. వాళ్ళతోని నేను పెద్ద పాప చాలా మంచిగా హ్యాండిల్ చేసుకుంటాను. కొందరు పేరెంట్స్ ఏంటంటే ఇంకో ఒక్క బేబీ తర్వాత ఆటిస్టిక్ డౌన్స్ ఉంటారు కదా, హైపర్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ ఒక్క బేబీ తర్వాత ఇంకో బేబీ కనలేరు. ఎందుకు అంటే మనం వీళ్ళని చూడడానికి సరిపోతలేదు మేడం, ఇంకోటి కానీ ఏం చేయాలని చెప్పి పొజిషన్ పేరెంట్స్ కూడా ఉన్నారు. అది కాకుండా మీరు వాళ్ళ ఫ్యూచర్ కూడా చూడాలి. రేపటికి వాళ్ళు లేకపోతే ఫస్ట్ బేబీకి ఎవరు చూస్తారు? అది ఆలోచించారు ఎవరైనా? ఎవ్వరు ఆలోచించారు. ఫస్ట్ మీరు అది మైండ్ సెట్ చేంజ్ చేసుకొని అందరు పేరెంట్స్ తో కలిసి ఏంటంటే డిస్కస్ చేసి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు భయం వేస్తుంది, కొన్ని మిస్టేక్స్ ఉంటే కూడా don't mind. Speech ఎందుకు? అది పుట్టుకతోనే వస్తుందా? లేదు కదా, పుట్టుకతోనే రాదు అది స్పీచ్ డిలే అనేది. మనం ఒక టైమింగ్ ఇవ్వలేక అటెన్షన్ ఇస్తలేము. ఫోన్, టీవీ ఇవన్నీ, ఫోన్ మైనస్ పాయింట్ చేస్తుంది, టీవీ కూడా మనకు మైనస్ పాయింట్ చేస్తుంది. అలా అందరి చిన్న చిన్న విషయాలే కొంచెం డిలే చేస్తే మనకు అది బెస్ట్ అన్నట్టు పిల్లలకి. ఇప్పుడు ఆటిస్టిక్ పిల్లలు హైపర్ యాక్టివ్ డల్లుగా ఉంటారు పిల్లలు, కొందరేమో హైపర్ గా సిట్టింగ్ టాలరేటెడ్ ఉండదు వాళ్ళకి. అట్లా అని చెప్పి వాళ్ళకి మనం కరెక్ట్ ట్రీట్మెంట్ చేపిస్తే వాళ్ళకి బెస్ట్ అన్నట్టు. ఇప్పుడు చాలా మంది పేరెంట్స్ సిపి చైల్డ్ పిల్లలు వచ్చారు ఇప్పుడు ఆల్రెడీ హైపర్.